ఈ Meena Rasi వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి దోషం ప్రారంభమైంది. ఏలినాటి దోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. కానీ గురువు మారుతున్నాడు కాబట్టి గురు ప్రభావం కొంచెం ఉంటుంది. ఈ గురువు మారినా కూడా భయపడకండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా సరే, కన్జ్యూమర్స్ కానీ, రియల్ ఎస్టేట్స్ కానీ, తనఖా వ్యాపారాలు కానీ ఏదైనా సరే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. వస్త్రము, మిల్క్ ప్రాజెక్ట్స్ ఏవైనా సరే అలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా కొంత మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. అంత గొప్పగా ఉందని చెప్పడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రభావం, శని ప్రభావం ఉంది కాబట్టి చిన్న ప్రాబ్లం మార్పులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని జాగ్రత్తగా మలుచుకోండి. ఆరోగ్యంలో కూడా జాగ్రత్త అవసరము. పాత బాకీలు కూడా వసూలు కాలేదని బాధపడుతూ ఉంటారు. బాకీలు తీర్చడానికి ప్రయత్నం చేసినా కూడా సకాలంలో చేయలేని బాధ కూడా అధికంగా ఉంటుంది. ఈ Meena Rasi వాళ్ళకు జాగ్రత్తగా ప్రతి విషయాన్ని గ్రహించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. మీకు ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది.